మొహమాటస్థుడు. వీరవరం గ్రామంలో సంపన్న గృహస్థులైన రామనాథం, పార్వతి ఆదర్శ దంపతులు. వాళ్లకు పిల్లలు లేరు. ఇంటికి ఎవరొచ్చినా బాగా ఆదరిస్తారని పేరు పడ్డారు. ఒకసారి వాళ్ళింటికి గోపాలం అనే కుర్రవాడు వచ్చాడు. వాడు ఏదో దూరపు వరసలో రామనాథానికి బంధువు అవుతాడు. గ్రామంలో పని ఉండి వచ్చిన గోపాలం ఆయన ఇంట్లో ఒక్కపూట మాత్రం భోజనం చేశాడు. ఆ తర్వాత ఎక్కడో భోజనం చేసి వస్తూ ఉండేవాడు. గోపాలం ధోరణికి పార్వతి ఎంతగానో నొచ్చుకుని, అనవసరంగా మొహమాట పడకు నాయనా, మరొకడికి వంట చేయటం నాకేమాత్రం శ్రమ కాదు, భరించలేకపోవడానికి ఇదేమంత ఖర్చు కాదు, అలాగని నువ్వు పరాయివాడివి కాదు అన్నది. పార్వతి ఎంత చెప్పినా కూడా గోపాలం బయటనే భోజనం చేసి వచ్చి ఏవో సాకులు చెబుతూ ఉండేవాడు. ఇలా నాలుగైదు రోజులు జరిగాక పార్వతి భర్తతో, ఆ కుర్రాడు మరీ మొహమాటస్తుడిలా ఉన్నాడండి, మన ఇంట్లో ఉంటూ పరాయి ఇంట్లో భోజనం చేస్తుంటే మీ బంధువులు నన్ను ఆడిపోసుకోరు అన్నది. ఏం చేస్తాం, అసలే నాకు అజీర్ణ రోగం కదా, నేను సరిగ్గా భోజనం చెయ్యను, నాతో పాటు భోజనానికి కూర్చుంటే ఆ కుర్రాడికి నాకంటే ఎక్కువ తినటానికి మొహమాటంగా ఉన్నట్టుంది అన్నాడు రామనాథం. గోపాలం ఆ ఊళ్ళో పది రోజులుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు పొరుగురికి ఎవరో గొప్ప వైద్యుడు వచ్చాడని పార్వతికి తెలిసింది. ఆమె రామనాథాన్ని ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోమని పోరసాగింది. ఆ ఊళ్ళో రామనాథానికి దూరపు బంధువు ఒక ఆయన ఉన్నాడు. భార్య పోరు భరించలేక ఆయన భార్యతో సహా బయలుదేరి ఆ ఊరు వెళ్ళి బంధువు ఇంట మకాం పెట్టాడు. అజీర్ణ వ్యాధి ఉంటేనే నేను బాగానే తిరుగుతున్నాను కదా, వైద్యం చేయించుకోమని మా ఆవిడ ఒక్కటే పోరు అన్నాడు రామనాథం బంధువుతో. పార్వతి కల్పించుకుని, చూడండి అన్నయ్య గారు, రోగం పేరు చెప్పి ఈయన నాలుగు మెతుకులు మింగి లేవటం అలవాటయ్యింది. ఇంటికొచ్చిన బంధువులు ఇది చూసి తాము అర్ధాకలితో లేచిపోతున్నారు. వాళ్ల కోసమైనా ఈయన వైద్యం చేయించుకోవద్దా అన్నది. ఆ మాటలకు బంధువు నవ్వి, చూడమ్మ పార్వతి, నీ వెర్రి గాని ఈ రోజుల్లో మొహమాట పడే బంధువులు ఎక్కడమ్మా? మరి నాకు తిన్నది అట్టే అరగదు. అయినా మా ఇంటికొచ్చిన బంధువులు అడిగి మరీ ఆ ఈ పిండి వంటలు చేయించుకు తినిపోతారు. మా ఆవిడ చెయ్యి తగిలిందంటే పచ్చగడ్డి కూడా కొత్తిమీరగా మారిపోతుంది అన్నాడు. ఆ రాత్రి రామనాథం ఇంటావిడను పదార్థాలన్నీ మరీ మరీ అడిగి భోజనం చేశాడు. పార్వతి కూడా వంట చాలా బాగున్నదని గుర్తించింది. అయితే ఎన్నడూ కడుపారా భోంచేయని తన భర్త వారి ఇంట ఆవురావురుమంటూ తినటం ఆమెకు బాధ కలిగించింది. ఈ ఊళ్ళోకి రాగానే ఈయనకు ఎక్కడలేని ఆకలి పుట్టుకొచ్చినట్టుంది, ఎన్నడూ ఇలా భోజనం చేయలేదు అన్నది పార్వతి భర్త వంక గుర్రుగా చూస్తూ ఆయన బంధువుతో. అదంతా మా ఆవిడ వంట మహత్యం. ఈ మధ్య వచ్చిన గోపాలము అంతే, రోజు ఏదో ఒక పిండి వంట చేయమని వేధించేవాడు అన్నాడు రామనాథం బంధువు.
ఏ గోపాలం అని అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. బంధువు చెప్పిన వివరాలను బట్టి తమ ఇంటికి వచ్చిన గోపాలమే ఇక్కడికి వచ్చి కొద్ది రోజుల పాటు ఉండి వెళ్ళాడని, తిండి విషయంలో ఎలాంటి మొహమాటం చూపలేదని పార్వతికి అర్థమయ్యింది. బంధువు కొంచెం సేపాగి పార్వతితో, అజీర్తి రోగానికి వైద్యం అంటూ మీ ఆయన్ని ఈ ఊరు తీసుకొచ్చి పెద్ద పొరపాటు చేశావు. నా అనారోగ్యానికి ఎన్ని మంచి మందులు మింగినా ఇల్లాలి రుచికరమైన వంట కారణంగా నాకు పథ్యం సాగటం లేదు. ఎక్కడ ఉంటే మీ ఆయనకి నా కర్మే పడుతుంది అన్నాడు. ఇదంతా విన్నాక పార్వతికి చాలా అవమానం అనిపించింది. ఆ రాత్రి ఆమె భర్త దగ్గర, మీ చుట్టం తన పెళ్ళాం గురించి అంత గొప్పగా చెబుతుంటే మీరు నా గురించి ఒక్క మంచి మాట అనలేదేమండి అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. నన్నేమనమంటావు, అసలే నాకు మొహమాటం. ఆయన పొగిడినట్టు నేను నా వాళ్లను పొగడలేను అన్నాడు రామనాథం. నిజంగా మీకు మొహమాటమే అయితే అది భోజనం దగ్గర చూపించలేదే, అన్నీ మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకున్నారు. ఇంటి దగ్గర అలా ఎప్పుడైనా చేశారా అన్నది బాధగా పార్వతి. అందుకు మొహమాటమే కారణం. ఆయనేమో భార్య వంటను మహా పొగిడేస్తున్నాడు. అలాంటప్పుడు విని ఊరుకోవటం మర్యాద అవుతుందా? అందుకే కూరలు అవి ఒకటికి రెండు సార్లు అడిగి వేయించుకున్నాను అన్నాడు రామనాథం. అదేం కాదు, నన్ను వెర్రి బాగులు దాని కింద జమకట్టి మాట్లాడకండి. ఆ గోపాలం మీరు కూడా పనిగట్టుకుని ఈ ఇంట్లో నా పరువు తీసేందుకు ఇంత నాటకం ఆడారు. అతను ఈయన కూడా నాకేం కారు, మీ తరపు బంధువులే కదా అంటూ పార్వతి చిన్నగా ఏడ్పు ప్రారంభించింది. రామనాథం ఆమెను బతిమాలుతూ, ఈ స్వల్పానికి ఏడవడం ఎందుకు? నువ్వు బాధపడతావని ఇన్నాళ్లుగా ఊరుకున్నాను, కానీ నేను నిజంగా మొహమాటస్తున్నని ఇప్పుడే రుజువు చేయగలను అన్నాడు. పార్వతి ఠక్కున ఏడవటం మాని, ఆ రుజువు చేయడం ఏమిటో చెప్పండి అన్నది. రామనాథం ఒకటి రెండు క్షణాలు తటపటాయించి, నిజానికి నాకు అజీర్తి రోగం లేదు, నీ వంట బాగుండదు, ఆ సంగతి చెబితే నువ్వు నొచ్చుకుంటావని ఇంట్లో పిట్ట తిండితో సరిపెట్టుకుని నీకు తెలియకుండా పూటకోళ్ల ఇంట్లో కడుపు నిండా భోజనం చేస్తున్నాను. నేను కట్టుకున్న భార్య దగ్గరే మొహమాట పడేవాణ్ణి అనడానికి ఇంతకంటే మరేం రుజువు కావాలి అన్నాడు. పార్వతి తెల్లబోయింది. మర్నాడే వాళ్ళు తమ గ్రామానికి తిరిగిపోయారు. రెండు రోజుల తర్వాత పార్వతి వంట చేయడంలో సిద్ధహస్తురాలని పేరు మోసిన ఒక ఆవిడ్ని వంట మనిషిగా కుదుర్చుకున్నది. రామనాథం మరేనాడు తన అజీర్తి రోగాన్ని గురించిన ప్రస్తావన భార్య దగ్గర తేలేదు.
కథ సమాప్తం. మూగదేవుడు. వేములవాడలో శివయ్య అనే గాయకుడు ఉండేవాడు. అతను గ్రామాలు పట్టి తిరుగుతూ నలుగురు కూడిన చోట యుద్ధవీరుల సాహసకృత్యాలు, త్యాగాలు వర్ణించే పాటలు రాగయుక్తంగా అభినయిస్తూ పాడి యాచనతో పొట్ట పోసుకునేవాడు. గ్రామాలలో ముఖ్యంగా శివ విష్ణు భక్తుల ఇళ్లల్లో పెళ్లి కానీ ఏదైనా శుభకార్యం కానీ జరుగుతూ ఉంటే ముందే తెలుసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళ గోత్రనామాలు, బిరుదులు, వంశ గొప్పదనం చదివేవాడు. ఆ తర్వాత, అయ్యా అమ్మా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వివాహాలు చేసుకున్నప్పుడు పిచ్చుకకుంటు జాతి వాడిని సృష్టించారు. ఆ పిచ్చుకకుంటు త్రిమూర్తుల గోత్రనామాలు చెప్పి కళ్యాణాన్ని జరిపించాడు. నేను కూడా ఆ పిచ్చుకకుంటు జాతి వాణ్ణే. నూతన వధూవరులు పిల్లా పాపలతో సిరి సంపదలతో కలకాలం చల్లగా వర్ధిల్లుతారు అని చెప్పి ఆశీర్వదించేవాడు. శుభకార్యం జరుగుతున్న సమయంలో పిచ్చుకకుంటు రావటం ఎంతో శుభప్రదంగా భావించి గృహస్థులు శివయ్యకు సంతోషంగా భోజనం పెట్టి తాంబూల దక్షిణ ఇచ్చి సత్కరించేవారు. ఒకసారి శివయ్య భైరవపాలెం అనే గ్రామంలో పాటలు పాడి బెచ్చమెత్తుకుని మధ్యాహ్నానికి ఊరికి సమీపంలో ఉన్న భైరవుడి గుడికి చేరుకున్నాడు. వేప చెట్టు కింద కూర్చుని యాచించి తెచ్చుకున్న అన్నం గిన్నెలోంచి తినబోతూ ఉండగా అక్కడికి ఒక కుక్క వచ్చింది. శివయ్య ఒక ముద్ద తీసి కుక్కకు పెట్టాడు. అయితే కుక్క దాన్ని ముట్టుకోకుండా ముందు కాళ్ళు పైకెత్తి దండం పెట్టింది. ఆ తర్వాత తనతో రమ్మన్నట్టు నేలను దువ్వుతూ ముందుకు వెనక్కు నడవసాగింది. శివయ్య అన్నం గిన్నెను జోలిలో వేసుకుని కుక్క వెంట బయలుదేరాడు. అది అతన్ని ఒక గుడిసె ముందుకు తీసుకువెళ్ళింది. శివయ్య గుడిసె లోపలికి తొంగి చూశాడు. లోపల ఒక మధ్య వయస్కుడు కడుపు నొప్పితో బాధపడుతూ మెలికలు తిరిగిపోతున్నాడు. రాగయ్య అతడి పేరు. పక్కనే కూర్చున్న అతని భార్య విషయం చెప్పింది. వెంటనే శివయ్య సంచిలోంచి ఒక వేరును తీసి ఇచ్చి రాగయ్యను నమిలి మింగమన్నాడు. అతడు అలా చేసేటప్పటికీ కడుపు నొప్పి చేత్తో తీసేసినట్టు మాయమయ్యింది. భార్యాభర్తలిద్దరూ శివయ్యకు చేతులెత్తి మొక్కారు. శివయ్య చిన్నగా నవ్వుతూ, ఇదేం పెద్ద విషయం కాదు, కడుపు నొప్పికే కాదు, ఇతర రోగాలకు కూడా మా దగ్గర ఎన్నో చిట్కా వైద్యాలున్నాయి అంటూ అక్కడి నుంచి గుడి వద్దకు వెళ్ళిపోయాడు. శివయ్య వైద్యం గురించి రాగయ్య దంపతులు ఊళ్ళో అందరికీ చెప్పడంతో ఆ సంగతి ఆ నోటా ఈ నోటా పడి భైరవపాలెంలో ప్రముఖ వైద్యుడిగా పేరు మోసిన బసవాచారికి తెలిసింది. అతడు ఆ మాట విని మొదట ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత రాగయ్య దగ్గర దమ్మిడి ఆశించకుండా వైద్యం చేశాడంటే శివయ్య చాలా మంచివాడు కదా, మన బసవాచారి డబ్బున్న వాళ్ళకే కదా వైద్యం చేస్తాడు అని జనం చెప్పుకుంటున్నది విని అసూయతో నిండిన ఆగ్రహానికి లోనయ్యాడు. తిన్నగా గ్రామాధికారి వద్దకు వెళ్ళి, అపర ధన్వంతరిగా పేరు పొందిన శేషాచారి ప్రధాన శిష్యుడైన నా వైద్యాన్ని ఇచ్చింది మందు తగ్గించినవాడు వైద్యుడు అన్నట్టుగా ఒక బిచ్చగాడి చిట్కా వైద్యంతో పోల్చి గ్రామస్తులు నన్ను అవమానపరుస్తున్నారు. దీనికి మీరే ఏదైనా పరిష్కార మార్గం చూడాలి అని చెప్పి వాపోయాడు. గ్రామాధికారి వెంటనే శివయ్యను పిలిపించి అర్హత లేకుండా వైద్యం చేసినందుకు మందలించాడు. ఆ తర్వాత అతడి వైద్యాన్ని బసవాచారి వైద్యంతో పోల్చి కించపరిచినందుకు రాగయ్య దంపతులను బసవయ్యకు క్షమాపణలు చెప్పమన్నాడు. రాగయ్య దంపతులు అతనికి వెంటనే క్షమాపణలు చెప్పారు. అయితే శివయ్య మాత్రం, ఇందులో నా తప్పేముంది దొరా, మాకు పాటలు పాడటంతో పాటు ఎన్నో చిట్కా వైద్యాలు తెలుసు. మందులు కొనలేని వారికి మేము ఘన వైద్యులమే కదా. ఆ సంగతి నోరు లేని కుక్కకు కూడా తెలియడం వల్లే సమయానికి నన్ను అక్కడికి తీసుకువెళ్ళింది అన్నాడు అమాయకంగా. ఆ మాటకు గ్రామాధికారి మండిపడి, ఇల్లు వాకిలి లేని దేశ దిమ్మరివి, పాపమని ఇంత అన్నం పెడుతున్నాం, ఇప్పుడేమో కండకాపరంతో కుక్కకున్న తెలివి కూడా మాకు లేదని మా ఎదుటే కారు కోతలు కూస్తున్నావా? ఈ ఊళ్ళో ఒక్కరూ ఇంత అన్నం ముద్ద పెట్టరు. ఆ కుక్క నీకు కూడు పెడుతుందేమో చూస్తాను అన్నాడు. ఊరి పెద్దలు కూడా గ్రామాధికారి మాటకు వంత పాడుతూ, బిచ్చగాడికి ఇంత పొగరు తగదు, ఆ కుక్కే వీణ్ణి కాపాడాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శివయ్య బెదిరిపోయాడు. ఇంటింటికి క్షమాపణ చెప్పి అన్నం పెట్టమని అడిగాడు. ఒక్కరూ ఇంత పెట్టలేదు. పొద్దుగూకుతూ ఉండగా ఆకలి కడుపుతో భైరవుడి గుడి వద్దకు చేరి అలసటతో అలాగే పడుకుని నిద్రపోయాడు. తెల్లవారినా అతనికి మెలకువ రాలేదు. ఉన్నట్టుండి ఒక కుక్క అతని బట్టను పట్టుకుని గుంజటంతో లేచి అయోమయంగా చుట్టుపక్కల కలయ చూశాడు. కుక్క వెంట వచ్చిన ఆ ఊరికి చెందిన రత్నశెట్టి పిండి వంటలు గల విస్తరిని కుక్క ముందుంచి, కాలభైరవ ఆరగించు అని దండం పెడుతున్నాడు. అయితే కుక్క దానిని ముట్టుకోకుండా శివయ్య బట్ట పట్టి గుంజుతున్నది. జరిగిందేమిటంటే, కాశీయాత్రకు వెళ్ళి తిరిగి వచ్చిన రత్నశెట్టి ఆ రోజు ఉదయం కాలభైరవ విగ్రహానికి అర్చన చేయించాడు. పూజారి కాలభైరవాష్టకం చదివి రత్నశెట్టి చేత ఒక కుక్కకు పూజ చేయించాడు. ఆకు నిండా పిండి వంటలు వడ్డించి కుక్కకు నైవేద్యంగా పెట్టమన్నాడు. ఆ కుక్క కడుపు నొప్పికి శివయ్య చేత వైద్యం చేయించుకున్న రాగయ్యది. అది ఆకువైపైనా చూడకుండా శివయ్య దగ్గరికి పరుగు తీసింది. దాన్ని వెంబడించి వెళ్ళిన వర్తకుడు, పూజారి, ఇతర గ్రామస్తులు అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. వర్తకుడు, ఈ కుక్క నిజంగానే కాలభైరవుడి అంశగలదే. అహంకారంతో మనం వెలివేసిన శివయ్య ఆకలితో అలమటించటం చూసి సహించలేక వాణ్ణి తినమని పిలుస్తోంది అంటూ మరొక విస్తట్లో అన్నం వడ్డించి తినమని శివయ్య ముందుంచాడు. అంతలో సంగతి తెలిసి గ్రామాధికారితో కలిసి అక్కడికి వచ్చిన బసవాచారి ఆ దృశ్యం చూసి దిగ్భ్రాంతి చెందాడు. సిగ్గుతో తల దించుకున్నాడు. ఆ తర్వాత కొంతసేపు మౌనంగా ఆలోచించి గ్రామాధికారితో, తెలివి, ప్రతిభ ఆశ్రయాన్ని బట్టి రాణిస్తాయి. శివయ్య వంటి దేశదిమ్మరి గాయకులు వీరుల చరిత్రను భద్రపరిచేవారిగా గౌరవించతగ్గవారు. అదేవిధంగా వాళ్ళ అనుభవ వైద్యాన్ని కూడా నాలాంటి వైద్యులు పరిశీలించి వెలుగులోకి తీసుకురావాలి. అందుకు మీ వంటి పెద్దల ఆదరణ చాలా అవసరం. అహంకారం కొద్దీ శివయ్యను నిందించినందుకు సిగ్గుపడుతున్నాను. మోగదేవుడుగా నా కళ్ళు తెరిపించిన ఈ కాలభైరవానికి నమస్కరిస్తున్నాను అంటూ కుక్కకు చేతులు జోడించాడు. కథ సమాప్తం. బేతాళ కథ ధర్మమార్గం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎవరి మీద పగ సాధించటానికి నువ్వెలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే పగ, ప్రతీకారం అంటూ కిరాతక చర్యలకు పూనుకునే పరమ దుష్టులు సైతం ఒక్కొక్కసారి వాటన్నిటికీ తిలోదకాలిచ్చి శత్రువులతో చేతులు కలపటానికి పూనుకుంటారు. అలాంటి నిర్ణయం తీసుకున్న దండోద్దండుడనే బోయనాయకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. దండకారణ్యం తూర్పు భాగంలో నివసించే జంగిణీ తెగకు చెందిన యువతులు కొందరు గూడానికి దూరంగా వేటకు వెళ్లారు. వేట ధ్యాసలో తన జట్టుకు దూరమైపోయి ఒంటరిగా కుందేలును వెంటాడుతున్న రత్నాంగి అనే యువతికి అకస్మాత్తుగా శత్రువులైన గండోలీ తెగకు చెందిన ఒక యువకుడు ఎదురయ్యాడు. ఇరు తెగలకు చెందిన వారు ఒకరినొకరు ఎదురుపడితే పోరాటం తప్పదు. చంపటమో చచ్చిపోవటమో జరగాలి. అంతేగాని ఏ ఒక్కరూ వెనక్కు తగ్గటం ఉండదు. అలాంటిది రత్నాంగి బాణం ఎక్కుపెడితే ఆ యువకుడు ఏమాత్రం చెల్లించకుండా చిరునవ్వుతో ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. ఏమిటా వెకిలి చూపు, ప్రాణాల మీద ఆశ లేదా అని అడిగింది రత్నాంగి కోపంగా. అపురూప సౌందర్య రాశివైన నిన్ను చూడ్డంతో నా జన్మ ధన్యమయ్యింది. నీ చేతిలో మరణిస్తే నాకు స్వర్గమే అన్నాడా యువకుడు అదే చిరునవ్వుతో. అతడి పొగడ్తకు విస్మయం చెందిన రత్నాంగి ఎక్కుపెట్టిన బాణాన్ని వదలకుండా అలాగే నిలబడిపోయింది. నీ పేరు రత్నాంగి అని నాకు తెలుసు. నా పేరు దండధరుడు. నిన్ను ఇష్టపడుతున్నాను. నీకు ఇష్టమైతే రేపు ఇదే సమయానికి ఇక్కడికి రా అంటూ ఆ యువకుడు సమాధానం కోసం ఎదురు చూడకుండా మర్రి ఓడల్ని పట్టుకుని ఊగుతూ వేగంగా వెళ్ళిపోయాడు. రత్నాంగి గూడెంకేసి బయలుదేరింది. అయినా ఆమె మనసులో దండధరుడి రూపం, మాటలు మళ్ళీ మళ్ళీ కదలాడసాగాయి. నాలుగు రోజుల తర్వాత రత్నాంగి దండధరుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళింది. అతడక్కడ ఉండటం చూసి, ఎన్ని రోజుల నుంచి ఇక్కడే ఉన్నావు అని అడిగింది. ఇప్పుడే వచ్చాను. నీ మనసులో నేను ఉన్నానని గ్రహించటానికి, అర్థం చేసుకోవడానికి ఈ సమయం నీకు అవసరమని నేను ముందే ఊహించాను అన్నాడు దండధరుడు.
ఆ మాటకు మరింత ఆశ్చర్యపోయి రత్నాంగి సిగ్గుతో తల వంచుకున్నది. ఆ తర్వాత ఇద్దరికీ మాటామాటా కలిసింది. కొంతసేపు అయ్యాక మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు దండధరుడు. మన పెళ్లి ఇరు తెగల మధ్య చిచ్చు రేపుతుందేమోనని భయంగా ఉంది అన్నది రత్నాంగి. రెండు తెగలను కలపవచ్చునని ఎందుకనుకోకూడదు అని ఎదురు ప్రశ్న వేశాడు దండధరుడు. అందుకు మొదట సాహసం చెయ్యాలి. నీకంత ధైర్యం ఉన్నదా అని అడిగింది రత్నాంగి. నాకున్న ధైర్యం ఏ పాటిదో నువ్వే స్వయంగా చూస్తావు కదా అంటూ అతడు ముఖానికి మసిపూసుకుని తలపై కాకి ఈకల కిరీటం పెట్టుకుని అచ్చు జంగిణీ తెగ యువకుడిలా తయారై ఆమె వెంట గూడానికి బయలుదేరాడు. రత్నాంగి తోడుగా ఉండటంతో అతన్ని ఎవరూ అనుమానించలేదు. రాత్రి కావడంతో రత్నాంగి ఇంట్లోనే పడుకున్నాడు. రెండు జాముల తర్వాత ఏదో అలికిడి కావటంతో రత్నాంగి నిద్రలేచి చూస్తే దండధరుడు మెల్లగా తలుపు తెరుచుకుని వెలుపలికి వెళ్లటం గమనించింది. వెనకగా కొద్ది దూరంలో చప్పుడు కాకుండా అతన్ని అనుసరించి వెళ్ళింది. దండధరుడు తిన్నగా గుడిలోకి వెళ్ళి జంగిణీ కులదేవత వీరమ్మ చేతిలోని ఢమరుకాన్ని దొంగిలించటం చూసి ఆశ్చర్యపోయి, నాతో ప్రేమ నటించింది ఇందుకా అని అడిగింది కోపంగా. దుష్టశక్తి ప్రభావంతో మా గూడెంలోని ప్రజలు విషజ్వరంతో బాధపడుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దుష్టశక్తి నశించి జ్వరాలు తగ్గిపోతాయని కుల పెద్దలు చెప్పారు. ఆ పని చేసుకురమ్మని మా అయ్య నన్ను పంపాడు. వీరమ్మ ఢమరకం తీసుకుపోవాలన్న ఉద్దేశంతో నిన్ను వంచించిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు నిన్ను నేను నిజంగానే ఇష్టపడుతున్నాను, నన్ను నమ్ము అన్నాడు దండధరుడు. అతడు నిజమే చెబుతున్నాడని రత్నాంగి నమ్మింది. కానీ అంతలోనే గూడెం యువకులు కొందరు అక్కడికి వచ్చి వారిని బంధించి కులపెద్ద వద్దకు లాక్కుపోయారు. మరునాడు గూడెం జనుల మధ్య కులపెద్ద భల్లూక దమనకుడి ఎదుట నేర విచారణ ఆరంభమయ్యింది. గుడి పూజారి గోమాంగో, రత్నాంగి, శత్రువు మాయమాటలకు లొంగి అతడికి ఆశ్రయమిచ్చి కులద్రోహానికి పాల్పడ్డావు, నేరం అంగీకరిస్తున్నావు కదా అని అడిగాడు. కండోలీ తెగవారితో శత్రుత్వం కన్నా మైత్రి ప్రయోజనకరమని నాకు అనిపించింది. అందుకే ఇతడితో పరిచయం పెంచుకున్నాను అన్నది రత్నాంగి. గండోలీ తెగతో స్నేహమో వైరమో నిర్ణయించవలసింది నువ్వు కాదు, మన కుల పెద్ద. ఆయన అధికారాన్ని ధిక్కరిస్తున్నావా అని గద్దించి అడిగాడు పూజారి. కులపెద్ద అధికారాన్ని ధిక్కరించేటంతటి దాన్ని కాను. అయినా ఆకాంక్షలు మొదట ప్రజలలో కలిగితే వాటికి అనుగుణంగా ప్రభువులు నిర్ణయాలు తీసుకోవడం అరుదైన విషయం కాదు కదా. నేను చేసిన ప్రయత్నం తొలి అడుగు మాత్రమే. అది దూర ప్రయాణానికి ఆరంభం కావాలన్నదే నా ఆశ అన్నది రత్నాంగి వినయంగా.
తప్పు చేసి సమర్థించుకోవటానికి ప్రయత్నిస్తున్నావు. నిన్ను నేరస్తురాలిగానే పరిగణిస్తున్నాను అంటూ పూజారి దండధరుడికేసి తిరిగి, శత్రుగూడానికి చెందిన నువ్వు మా కులదేవత చేతిలోని ఢమరుకం దొంగిలించ ప్రయత్నించి ఆలయాన్ని అపవిత్రం చేశావు. నువ్వు నేరస్తుడివి అవునా అని నిలదీశాడు కోపంగా. మీ అనుమతి లేకుండా మీ గూడానికి రావడం, కులదేవత ఢమరుకాన్ని తీసుకోవడానికి ప్రయత్నించటం మీ దృష్టిలో నేరాలే. అయితే నా మాటను కూడా కొంచెం ఆలకించండి. వీరమ్మ తల్లి మహిమాన్వితమైన ఢమరుకం వల్ల కలిగే ప్రయోజనాన్ని మా గూడెం ప్రజలకు కూడా కలిగించి ఆపదలో ఉన్న వారిని కాపాడి దానిని మళ్లీ యథాస్థానానికి చేర్చాలన్నదే నా ప్రయత్నం. ఆ వీరమ్మ తల్లి అడవి బిడ్డలైన మాకు తల్లి కాదా? అందువల్ల నా ప్రయత్నం తప్పు కాదని తమరు దయతో గ్రహించాలి అన్నాడు దండధరుడు. గోమాంగో కులపెద్ద కేసి తిరిగి, శత్రువు మన గూడెంలో అడుగుపెట్టడం మొదటి తప్పు. కులదేవత గుడిలోకి అన్యులు ప్రవేశించకూడదన్నది మన కులకట్టు. గుడిలోకి ప్రవేశించటమే కాక ఢమరుకాన్ని దొంగిలించటానికి ప్రయత్నించటం మహాపరాధం. అలాంటి నేరాలకు పాల్పడ్డ దండధరుడికి సాయపడ్డ రత్నాంగి కులద్రోహి. ఇరువురికి మరణదండన విధించటమే న్యాయం. అది మిగతా వారికి తగు హెచ్చరికగానూ ఉంటుంది అంటూ ముగించాడు. కులపెద్ద తీర్పు కోసం అందరూ నిశ్శబ్దంగా ఎదురుచూడసాగారు. కులపెద్ద కొంతసేపు మౌనంగా ఆలోచించి, పూజారి వాదంలో న్యాయం ఉన్నది, కాదనను. కానీ రత్నాంగి దండధరుల మాటల్లో అంతకు మించిన ధర్మం ఉన్నది. రెండు తెగలకు సుఖశాంతులు సమకూర్చే విశాల ప్రయోజనం ఉన్నది. వారిని శిక్షిస్తే ధర్మం నశిస్తుంది. అది అందరికీ హాని కలిగిస్తుంది. అందువల్ల వాళ్లను క్షమించటమే కాక వాళ్ళిరువురికి వివాహం జరిపించాలనుకుంటున్నాను అన్నాడు. గుమిగూడిన ప్రజలు కులపెద్ద తీర్పును ఎంతగానో హర్షించారు. గండోలి కులపెద్దకు ఈ సంగతి తెలియచేయడానికి భల్లూక దమనకుడు దూతను పంపాడు. దూత చెప్పిన విషయం విన్న వెంటనే గండోలి కులపెద్ద దండోద్ధండు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఆ తరువాత తేరుకుని నిదానంగా ఆలోచించసాగాడు. అందరూ అనుకుంటున్నట్టు దండధరుడు గండోలి తెగకు చెందినవాడు కాడు. జంగిణి కులపెద్ద భల్లూకదమనకుడి ఒక్కగానొక్క కొడుకు. దండోద్ధండు పరమ దుర్మార్గుడు. ఒకనాడు కులపెద్దతో సహా జంగిణీ తెగకు చెందిన యువకులు వేటకు వెళ్లిన సమయం చూసి అతడు ఆ గూడెంపై ఏనుగుల మందను ఉసిగొల్పాడు. పిల్లలు, వృద్ధులు దిక్కుతోచని భయాందోళనల్లో ఉన్న సమయంలో కులపెద్ద నివాసంలో జొరబడి పసిబిడ్డగా ఉన్న కులపెద్ద కొడుకును దొంగిలించాడు. ఏనుగుల దాడిలో పలువురు మరణించటం వల్ల తన బిడ్డ కూడా చనిపోయి ఉంటాడని భల్లూకదమనుడు భావించాడు. అయితే దండోద్ధండు బిడ్డను తెచ్చి దండధరుడని పేరు పెట్టి పెంచాడు.
ఇప్పుడు ప్రమాదకరమైన పని అప్పగించి పంపాడు. అయితే అనూహ్యమైన భల్లూకదమనకుడి నిర్ణయం అతన్ని ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. వెంటనే అతను గండోలీగూడెం ప్రజలను సమావేశపరిచి, ఇక నుంచి మనం జంగిణీ తెగతో మైత్రిని పాటించాలి. దానికి నాందిగా రేపు సాయంకాలం జరగనున్న రత్నాంగి దండధరుల వివాహానికి మనమందరం హాజరు కావాలి అని ప్రకటించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నాంగి దండధరుల మాటల్లోని వాస్తవం గ్రహించటం వల్ల భల్లూకదమనుడి ఆలోచనా ధోరణిలో మార్పు రావడంలో ఆశ్చర్యం లేదు. అయితే పరమ దుర్మార్గుడైన దండోద్ధండు శత్రుత్వం విడనాడటం వింత కదా. తను పెంచిన కొడుకు మీది మమకారం కారణంగా అతడిలో ఈ మార్పు వచ్చిందా, లేక తన గూడెం ప్రజలను విషజ్వరాల బారి నుంచి కాపాడాలని ఈ నిర్ణయం తీసుకున్నాడా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దండోద్ధండుడిలో మార్పు రావటానికి ఈ రెండు కారణాలు కావు. ప్రధానమైన కారణం మరొకటి ఉన్నది. చిరకాల వైరం తర్వాత అతడికో మహత్తర సత్యం తెలియవచ్చింది. భల్లోకదమనుడు ధర్మ మార్గాన్ని అనుసరించటం వల్ల అతడికి గొప్ప మేలు జరిగింది. దాని ద్వారా అతడు తనకు తెలియకుండానే తన కొడుకును రక్షించుకున్నాడు. దండోద్ధండుడికి ప్రత్యక్షంగా ఈ విషయం రుజువయ్యింది. సుఖశాంతులతో జీవించాలంటే ధర్మ మార్గమే సరైనదని గ్రహించాడు. తను ధర్మ మార్గంలో నడవాలనుకున్నాడు. ఎందుకు ఏర్పడిందో కూడా తెలియని చిరకాల వైరం ఇంకా కొనసాగించటం వల్ల వినాశనం తప్ప గురువిందంత ప్రయోజనం వరగబోదని గ్రహించాడు. అందువల్లే శత్రుత్వం మాని స్నేహహస్తం అందించటానికి సంసిద్ధుడయ్యాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.